నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఆంధ్ర రాష్ట్రంలో ఇది ఫిబ్రవరి మాసం, అంటే ఇంకా నెక్స్ట్ మంత్ టెన్త్ క్లాస్ పిల్లలకి, విద్యార్థిని విద్యార్థులకు పరీక్షల సమయం. అయితే ఎందుకు చెప్తున్నానంటే ఆంధ్ర రాష్ట్రంలో విద్యా వ్యవస్థలో మార్పులు తీసుకురావాలనే ఒక ఉద్దేశంతో మంత్రి అయినటువంటి నారా లోకేష్ చాలా కష్టపడుతున్నాడు. ఓకే, మంచిదే. కానీ ఆల్రెడీ ఇంకొక మాసంలో టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థులకు మెటీరియల్స్ అనేవి ఇంతవరకు సప్లై చేయాలి. కొన్ని కొన్ని స్కూల్స్లో అయితే సిలబస్లు కూడా కంప్లీట్ కాల. మరి జ ఫిబ్రవరి మాసం వస్తున్న, ఫిబ్రవరి ఆల్రెడీ పదో తారీఖు దగ్గర దగ్గరకు వస్తున్న ఇప్పటికీ కూడా కొన్ని కొన్ని పాఠశాలలో సిలబస్లు కంప్లీట్ కాల. కొన్ని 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 పాఠశాలలో ఎగ్జామ్స్ కూడా సరిగా కండక్ట్ చేయడంలే, పిల్లకాయలకి ప్రిపరేషన్ కూడా ఇవ్వడంలే. మరి అలాంటి సందర్భంలో విద్యార్థులు ఎలా చదవాలి ఎలా చదవాలి వాళ్ళు ఎలా పాస్ అవ్వాలి, వాళ్ళు అనుకున్నటువంటి లక్ష్యాన్ని ఎలా చేరాలి? కాబట్టి ప్రభుత్వం మాటలు కాకుండా చేతలు చేతలలో చూపించాలి. ఎందుకంటే మీరు ఎంత కష్టపడి పేపర్ మీద సంతకాలు పెట్టినా అవి క్రింది స్థాయికి ఆచరణ అమలు కాని పక్షంలో దాని యొక్క వైఫల్యాలు ప్రభుత్వం అనుభవించాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి మంత్రి గారు ఇంతవరకు కూడా పాఠశాలల్లో పదో తరగతి చదివేటటువంటి విద్యార్థిని విద్యార్థులకు ప్రభుత్వం తరఫున ఇచ్చేటటువంటి మెటీరియల్స్ అందలేదు అన్నది వాస్తవం. ఇంకొకటి, ఇప్పటికీ కూడా కొన్ని కొన్ని ప్రాంతాలలో, కొన్ని కొన్ని పాఠశాలల్లో పూర్తి స్థాయిలో సిలబస్లు కంప్లీట్ అవ్వలేదు అన్నది కూడా వాస్తవం. దాని మీద మీరు ఒక సమీక్ష చేసి జిల్లాలో ఉన్నటువంటి ఎడ్యుకేషనల్ ఆఫీసర్లతో సమీక్ష చేసి ఇన్ టైంలో సిలబస్లు కంప్లీట్ చేయాలి, పిల్లలకి రివ్యూస్ ఇవ్వాలి, వాళ్ళకి ఎగ్జామ్స్ పెట్టాలి. రేపు మెయిన్ ఎగ్జామ్స్ ఏదైతే ఉన్నాయో వాటికి పకడ్బందీగా ఒక ప్రణాళికాబద్ధంగా వాళ్ళని తయారు చేయవలసినటువంటి బాధ్యత ఆ స్కూల్ యాజమాన్యం మీద ఉంటుంది. కాబట్టి అది ప్రభుత్వ స్కూల్స్ కానీ ప్రైవేట్ స్కూల్స్ కానీ వాటి బాధ్యత ఉంటుంది. కాబట్టి మీరు ప్రభుత్వం తరఫున సరైనటువంటి డైరెక్షన్స్ ఇవ్వకపోతే ఇవ్వకపోతే విద్యార్థిని విద్యార్థులు నష్టపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు కూడా ప్రతి విద్యార్థిని విద్యార్థులకు సంబంధించినటువంటి అంశాలలో ఏమాత్రం నిర్లక్ష్యం చేయలేదు. ప్లస్ స్టడీ మెటీరియల్స్ కూడా ఇన్ టైంలో ఇవ్వడం, వాళ్ళకి సంబంధించిన బుక్స్ కానీ యూనిఫామ్స్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏ సమయానికి ఆ సమయానికి అందించినటువంటి పరిస్థితి. కానీ ఇప్పుడు దానికి భిన్నంగా ఉందా అంటే ఉందని అనుకోవాలి. ఈ అంశాలన్నీ మీకు తెలుసో లేదో మాకైతే తెలియదు. కానీ మీరు సరైనటువంటి నివేదికలు తెప్పించుకొని విద్యార్థుల యొక్క భావితర భవిష్యత్తుకు మీరు కూడా తోడ్పాటు అందిస్తారని ఆశిస్తున్నాం. ఇప్పటికైనా సరే విద్యార్థులకి ఇంకా సమయం చాలా తక్కువ ఉంది కాబట్టి వాళ్ళకి అవసరమైనటువంటి మెటీరియల్స్ని కూడా, స్టడీ మెటీరియల్స్ని కూడా వాళ్ళకి అందివ్వగలరని చెప్పేసి ఆశిస్తున్నాం. Thank you.